ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మనం చూపిస్తూ ఉన్నాము శ్వేత శుక్ర రత్నం. శ్వేత శుక్ర రత్నం ఈరోజు ఒక 3 ఆర్డర్స్ వచ్చింది, అందుకని మీకు చూపిస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి 3.35 క్యారెట్ ఉన్నాయి. ఇది లాకెట్ చేశాను. ఇది రెడ్డి గారని చిక్బల్లాపూర్ నుంచి, కర్ణాటకలో చిక్బల్లాపూర్ డిస్టిక్ అని ఉంది, అక్కడ రెడ్డి గారని ఆర్డర్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ప్రకాష్ అని 17 క్యారెట్స్ ఉన్నాయి. ఇది ప్రకాష్ అని అక్కడ మన ఈస్ట్ గోదావరి నుంచి ఆర్డర్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు సురేష్ అని కాకినాడ నుంచి పంచధాతులో చేయమన్నారు, అందుకని ఇది చేశానండి. ఓకే, ఇది ఇలాగే మనం టెస్ట్ చేపిస్తాను మిషన్ తోటి. ఇగోండి, ఎనర్జీ ఎలాగుంది చూడండి మీరే, చూసారా? దీనికి కూడా ఎనర్జీ ఉంటుంది దీన్ని చూడండి. ఇలాగే ఎనర్జీ ఉంటుందండి దీనిలో. ఇప్పుడు ఈ మిషన్ కావాలంటే మన దొరుకుతుంది. ఇదిగోండి, ఇది గ్లాస్కి రాదు, ఎనర్జీ ఉండదు. ఇది వచ్చేసి మనకు చూడండి ఫుల్ పవర్ ఉంటుంది. మనకి ఏ స్టోన్ కావాలంటున్నో దొరుకుతుంది. ఇది ముఖ్యంగా ఇప్పుడు ట్రెండ్లో ఉన్నదండి ఏదంటే శ్వేత శుక్ర రత్నము అండ్ Karungali Mala కూడా ఈరోజు చాలా ఉన్నాయి. ఇది శాంపిల్ చూపిస్తాను, ఇది కూడా మన దగ్గర దొరుకుతుందండి. చాలా thanks అండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మంచిగా నచ్చిందంటే మనకు వీడియో కామెంట్ చేయండి. Thank you.